మా తేజుకు నాకు రాఖీ కట్టిరు. పైసలు పైసలు 10 రూపాయలు రాఖీ కట్టి 5000 వసూలు చేస్తుంది.
Hi friends, welcome back to Bhavitha Bata channel.
మానిగా రాఖీ కడుతున్నాడు.
ఏది మమ్మీ? దుమ్మి దుమ్మి ఐటమ్ ఫుడ్.
రావట్లే.
వీడియో చూడక.
నాకే కట్టేసి ఫ్రెండ్స్ కట్టేస్తుంది. పోయినసారేమో ఇట్లా కట్టి వాళ్ళ మమ్మీ కట్టింది, మా బాబు కట్టింది. ఇప్పుడు అసలు ఏమనే కడుతుంది మంచిది. ఓకే.
స్వీట్ పెట్టారికి.
అమ్మ ఎంత పెద్దదా? అది ఎంత పెట్టింది నాకు. పైసలు పైసలు అయ్యో పైసలు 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 పైసలు.
గిఫ్ట్ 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 నేనా గిఫ్ట్.
అమ్మా, ఓరి.
నాకు ఇదే నచ్చింది, నేను ఇదే కడతా.
ఆగు, ఆగు.
ఓపెన్ చేస్తా.
ఓపెన్.
వీడియో కాదా? వీడియో అయితే చెల్లెలతో కట్టించు.
ఫ్రెండ్స్, వాళ్ళ మమ్మీ కడుతుంది తేజుకు. కట్టాలి, ఒకటి ఆమె కడుతుంది, ఒకటి అనిగాడు కడుతుంది.
అన్నకినే కడతాను, ఎందుకంటే సిస్టర్స్ లేరు కదా, అక్క చెల్లెలు ఎవ్వరు అని నేనే కడతా అన్నకి. ఇప్పుడు చూడు, నీకు ఒకటి చేస్తా. రా, లే, నేను ఒకటి చెప్తా, లే. అని పెట్టను, లే.
కాలు పక్క రాడు. ఇక ఫ్రెండ్స్, ఇక మా తేజుకు అందరికి రాఖీ కట్టి, మా తేజుకు నాకు రాఖీ కట్టిరు. ఇక హన్నిగాడు కట్టిండు, వాళ్ళ మమ్మీ కూడా కట్టింది తేజుకు. నాకేమో హన్నిగాడు పక్కన ఒక ఆమె ఉంటుంది, వినాయకులామ, ఆమె కట్టింది. ప్రతి ఇయర్ కడుతుంది, ఈ ఇయర్ కూడా కట్టింది. ఓకేనా ఫ్రెండ్స్?
డబ్బులు డబ్బులు.
ఏయ్!
రైట్.
Money money more money.
ఇయ్యో డబ్బులు డబ్బులు అంటే చాలు.
More money, more money, more money.
ఇస్తా ఇస్తా, Money తర్వాత ఇస్తా.
ఇప్పుడే ఇప్పుడే ఇప్పుడే.
ఇప్పుడే కట్టినా కాబట్టి.
ఇస్తా ఇస్తా, ఎప్పుడే ఇస్తా, ఇప్పుడే ఇస్తా, ఇప్పుడే ఇస్తా.
ఇప్పుడే ఇప్పుడు ఇప్పుడే ఇప్పుడే.
ఫోన్పే నెంబర్ చెప్పు, ఫోన్పే నెంబర్ చెప్పు, కొడతా. ఫోన్పే
944.
944.
అది మమ్మీది, నీ ఫోన్ నెంబర్ చెప్పు, నీ ఫోన్పే చెప్పు,
అదే నాది మమ్మీది ఒకటే.
నాది మమ్మీది ఒకటే.
నీ ఫోన్పే నెంబర్ ఉంటే చెప్పు, నేను కొడతా ఇమ్మంటే.
970118.
సరే సరే, అది నా నెంబర్, నా నెంబర్ నేను కొట్టుకుంటా.
అట్లా కాదు, అట్లా.
డబ్బులు పిచ్చి పట్టింది డబ్బులు.
డబ్బులే. డబ్బులే.
ఇయ్యో ఇయ్యో కట్టింది చిన్న రాఖీ, 10 రూపాయలు రాఖీ కట్టి, 10 రూపాయలు రాఖీ కట్టి 5000 వసూలు చేస్తుంది. ఇయ్యో 10 రూపాయలు, 10 రూపాయలు రాఖీ కట్టి 5000 వసూలు చేస్తుంది. డబ్బులు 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 అంట. చాలు చాలు ఇక.